Hi guys, welcome to our YouTube channel. So ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఈరోజు మేము republic day స్పెషల్ ఏంటంటే ఒక చిన్న ఫన్నీ గేమ్స్ అయితే సెలబ్రేట్, అంటే ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం. సో ఫస్ట్ గేమ్ ఏంటంటే, మేము ఏ గేమ్ ఆడాలనుకుంటున్నాం చెప్పండి. ఓకే, సో ఫస్ట్ రూల్స్ ఏంటంటే, ఇక్కడ మనం సర్కిల్స్ గీసుకున్నాం. ఇక్కడ త్రీ సర్కిల్స్ అయితే గీసుకున్నాం. ముగ్గురే ఆడుతున్నారు ప్రజెంట్ అయితే. ఇక్కడ మధ్యలో ఇక్కడ పెట్టేసేయండి బాటిల్స్ అన్ని. సో లాస్ట్ ఒక టూ మినిట్స్ టైం ఇస్తున్నాం వీళ్ళకి. ఈ టూ మినిట్స్ లోపల ఎవరి దగ్గర అయితే ఎక్కువ బాటిల్స్ ఉంటాయో వాళ్ళు విన్నర్ అనమాట. ఓకేనా? మీరందరు ఫస్ట్ మీ పొజిషన్లోకి వెళ్ళిపోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క సర్కిల్లోకి.
ఎవరెవరు ఆడుతున్నా వండి వాటర్ పోసి పెట్టారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సరి ఒక్కొక్క బాటిల్ తీసుకోండి.
జల్దీ తీసుకోండి, లేట్ చేయొద్దు.
ఇక మొదలెడదామా?
సేమా? ఇద్దరికి ఇప్పుడు టై అయింది కాబట్టి వీళ్ళిద్దరికే పెడదాం. Only one one minute one minute time.
Guys దమ్ వస్తుంది guys. One minute start.
Ready,
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
five four three two one.
One time up. Sai Nikhil win.
ఎన్ని ఉన్నాయి నీ దగ్గర? వన్ టూ త్రీనా? నీ దగ్గర టూనా? Okay, winner is Sai Nikhil. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఏంటి?
ఓకే, మనమైతే ఇక్కడ పేపర్స్ పెట్టినాము. దీంట్లో ఇలా రౌండ్ అండ్ హ్యాండ్ ఇట్లయితే సింబల్స్ గీసినాం.
ఎగిరిపోతున్నాయి గాయ్స్. మీరు గాలి ఆపగలుగుతారా?
అంటే రౌండ్ ఉన్న దగ్గర మాత్రం మన హ్యాండ్ అనేది క్లోజ్ చేయాలి.
గాలి ఆపలేం కానీ పేపర్ ఆపగలం.
చేయి అవుపించిన దగ్గర మాత్రం అది చేయ చేయి గుర్తు పెట్టాలి, అంతే కదా. Okay, ready.
ఏమో గాయ్స్.
ఫస్ట్ అయితే చోటు రెడీ,
చోటు నిహాల్ అక్క, నిహాల్.
Out చోటు out
out. next అట్టదు, రివర్స్ పెట్టద్దు, out.
నేను నువ్వే నెక్స్ట్.
Out out
okay,
నేను నేను
అరే ధనుష్ ఏ పాట ఆడతాడో చూద్దాం గాయ్స్. అందరినీ
నెక్స్ట్
నువ్వే.
చప్పట్లు లేరు. అయ్యో
<laughs>
అయ్యో
అక్క నేను మళ్ళీ ఆడతా.
మళ్ళీ లేదుగా, అయిపోయింది.
అవుట్.
ఓకే, ఇప్పుడు విన్నర్స్ ఎవరెవరు?
ఇప్పుడు విన్నర్స్ రేణు, సైనిక్.
వాళ్ళకి మళ్ళీ రెడీ.
అవుట్ అక్క, అవుట్ కాదు,
కాదు, గ్యాప్ ఇచ్చిండు అక్క.
గ్యాప్ గ్యాప్ ఇయ్యలే అక్క.
గ్యాప్ వచ్చింది,
మరి అవుట్.
మళ్ళీ ఆడరు ఇద్దరు.
Out
Out.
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 Right,
Winner is Dhanush.
ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఏంటి?
Number serial number.
Okay, ready, start.
One
Out out.
Three, four, six, seven, eight, nine,
Five
one
two four eight
out.
సీరియల్గా
పైనుండి కదా.
okay,
Five
six, seven,
eight
nine,
ten
eleven.
ఏమైతే కూడా
అయ్యో,
Out.
one,
two
Three
Four.
Five.
Jyotsna winner. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఏంటి? ఓకే, ఎట్లా ఆడాలి గేమ్?
ఇట్లా
కళ్ళు మూసుకొని ఆ రెండు ఫింగర్స్ని టచ్ చేయాలి. ఓకేనా? ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు? Right, very good. Start.
ఈరోజు
Next.
నేను కనెక్టెడ్ సక్సెస్ఫుల్.
నిద్రపోతున్నారు గాయస్.
Next, ready.
ఆడుకుంటా.
నిజాయితీగా. అరే కదులుతుందా? బండి కదులుతలేదు.
గాయస్, నాది పోయింది. వావ్, చప్పట్లు.
Super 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 super
కళ్ళు తెరిచింది అక్క.
wow
Next.
super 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 super.
నేను
ఇంకుంది ఇంకుంది.
ఆడు పుష్ప సాంగ్ కి సూపర్.
వావ్
నేను నేను
నాకు పెద్ద
అక్క ఇంత దూరం
గాయస్, పెద్దక్క చేస్తుంది గాయస్. ఏం గెలుస్తారు?
చిన్న చిన్న
నాకు డౌట్ పడుతుంది.
Sarpanch sarpanch.
వావ్! అయ్యో,
What is this?
ఇప్పుడు ఒక అన్నయ్య చేస్తుంది గాయస్. ఆయన
అడా అడా అడా
ఈయన
మంత్ర చేస్తుంది.
అడా మంచిగా చెయ్యి.
అందరికంటే పెద్ద చేతబడి చేస్తుంది.
అడా మంచిగా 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 మంచిగా.
Wow wow
తాకాలి అక్క.
happy birthday.
Next game
ఆయనకి నువ్వు పిండట బిట్టు పోయి బిట్టు పోస్తే బిట్టు చోటు పోతుంది.
పిండటనా?
చోటు వచ్చి నాకు వస్తుంది. నేను పోయి మా చెల్లె పోస్తా.
అక్క పిండి పట్టుకోండి.
నవ్వుతా పోతుంది, నవ్వుతా పోతా.
ఏమైందిరా?
అరే
అక్కి వస్తుందా అక్క?
వస్తుంది వస్తుంది. అయ్యి మీరు సీరియస్గా ఆడరు. మీరు ఆడితే అందరూ ఆడతారు సీరియస్గా.
ఆయన ముక్కిలో
మొత్తానికి మొత్తం వేస్ట్ చేసి
అవి నవ్వకు
నువ్వు నవ్వుతున్నావు.
నవ్వకు, జల్దీ పోయి జల్దీ.
ఏయ్, నువ్వు అట్లనే చెర్రీ.
ముక్కు మూసుకో సార్, ముక్కు మూసుకో.
రావట్లేదే.
పడుతుందా?
రైట్. నెక్స్ట్.
బిట్టు నీకు వస్తాడు, నువ్వు నాకు.
అక్క మా ఫేస్ కి ఇదరే.
వచ్చింది.
అల్లే అల్లే
ముక్కు మూసుకో, ముక్కు మూసుకో.
అయి
నెక్స్ట్ వదిలేద్దాం.
బాయ్. ఉంచిన ఉంచిన. అక్క నవ్వుపించింది అక్క.
Happy birthday to you. Happy birthday to you.
అక్క నవ్వుపించింది అక్క.
Happy birthday to you.
నేను అక్క
God bless you. తోడుకో.
ఒకసారి పేజ్ టర్నింగ్ ఇచ్చుకో.
అక్క అయినా నువ్వు ఎందుకు వచ్చావు?
అక్క కళ్ళలో పడ్డది.
ఏ అక్క రావు.
ఆ, అక్క, నువ్వు అరే నిన్ను ఇచ్చిపెట్టరా, లాస్ట్ కైనా పట్టుకుంటా నేను.
ఓకే
అక్క నవ్వు.
వాళ్ళంటే
ఇంకా ఇట్లా అన్నాం అనుకో, మూమెంట్ ఇచ్చిన అనుకో నువ్వు అవుట్.
ఇట్లా ఇచ్చేయాలా?
ఇంకా All out.
వాళ్ళ మూమెంట్ ఇస్తే ఆల్ అవుట్.
Okay, next game ఏంటిది? Next game.
Ball game.
Ball దూరం జరుగుది, దూరం.
Okay, start.
ఆ దూరం దూరం ఉండాలి.
అంటే మూమెంట్ ఇవ్వదు కదా.
అవుతానా అవుట్ అవుటా?
పగిలింది చెంప, పగిలింది.
పట్టు. అవుట్.
అవుట్, అవుట్.
చూడు
అర్థమైందా గేమ్ ఫస్ట్ ఆయనకి?
అవుట్ అవుట్.
ఇచ్చిన మూమెంట్.
ఇంకా అలా అయితే కావాలి. అవును అవునా?
ఇస్తాను.
Joshna out.
కాదక్క, అవుట్ అని చెప్తున్నా.
సరే.
అవుట్. జరా ఎప్పుడు జర ఇంకా జర దూరం దూరం.
అవుట్.
ఇష్ పెట్టినంటే అవుటే కదా అక్క.
అంటే కూడా కావాల్సిన పట్టుకుంటా.
అవుతుంది అక్క.
తెలుసా? ఇంకెందుకు? అరే అక్క అట్లనే ఉంటారు చెప్పక్క, చేతులు ముందు కన్నా పెడతారు కదా.
నా ఇష్టం అది, నా ఇష్టం. ఎట్లా ఉంటా, ఇట్లా ఉంటా, ఇట్లా ఉంటా.
లగే మాఫియాస్ కదే జైల్ కదే బెయిల్ లగే మాఫియాస్.
నువ్వేటి
ఇచ్చిండు.
ఏ
తెల్లగుంది అట్లే ఇచ్చిండు అన్న.
అయిపోయింది, నీకు నాకేనా ఇప్పుడు?
అట్లా ఎక్కువసేపు గిట్ల ఉండొద్దు.
కింద కొట్టచ్చు.
ఇంకా జోషక్క, జోషక్క
కింద మొత్తం
అవుట్ అవుట్ అక్క, అంతే అంతే అవుట్ మరి.
అంటే ఎట్లా వేస్తారు?
ఈరోజు ఏ నుంచి జెడ్ వరకు నేను అన్ని రాముడి పేర్లు చెప్తా. అయోధ్య రామ, భార్గవ రామ, చిన్మయ రామ, దశరథ రామ, ఈశ్వర రామ, ఫాల్గుణ రామ, గుణాత్మక రామ, హనుమత రామ, ఇనయ రామ, జగదభిరామ, కౌసల్య రామ, లక్ష్మణ రామ, మర్యాద రామ, నరహరి రామ, ఓంకార రామ, పురుషోత్తమ రామ, కుశలవ రామ, రఘుకుల రామ, సీతారామ, తారక రామ, ఉదాత్త రామ, వశిష్ఠ రామ, వైకుంఠ రామ, జితేంద్ర రామ, యోగిత రామ, జనహిత రామ. మా గేమ్స్ ఇట్లా మీకు నచ్చినట్లయితే like, share and subscribe.
And comment ఇట్లా పెట్టండి.
Happy Republic Day to all.
ఏ గంట మర్చిపోవద్దు.
Comment comment.